హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రాసిన వారు మీరా లక్ష్మి. నవల రెండవ భాగం. వాళ్ళిద్దరూ అలా అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడుకుంటుంటే నళిని సహించలేకపోయింది. రెండు మూడు సార్లు స్నానం చేయరా, మళ్ళీ టైం అయిపోయిందని హడావడి పడిపోతారు అంది. ఆ మాటల ప్రవాహం ఆపాలని చేస్తాలే అన్నాడే గాని ప్రభాకరం కదల్లేదు. వారిద్దరూ అలా అభిమానంగా మాట్లాడుకుంటుంటే నళినికి ఎంత మంటగా ఉందో, గౌరీకి ఎంత దుఃఖంగా ఉంది. తన అన్నలు ఎవరూ తనతో అలా మాట్లాడరు. అసలు తనని ఓ శత్రువుని చూసినట్లు చూస్తారు. వాళ్ళ సంపాదనంతా కొల్లగొట్టే గజదొంగని చూసినట్లు చూస్తారు. నీలవేణి అదృష్టానికి గౌరికి ఈర్ష్య కలిగింది. అమ్మా నాన్న లేకపోయినా నీలవేణి ఎంత అదృష్టవంతురాలు అనుకుంది. నళినికి తనకి నచ్చని పని ఏది జరిగినా సహించలేదు. ఆమెకి నచ్చని పనిని ఎంత నేర్పుతో చేసినా ఆమెని మెప్పించలేరు. వారి అభిమానాన్ని తన కళ్లతో చూడలేనట్లు వంటగదిలోనే విసురుగా పని చేసుకోసాగింది. పిల్లల దగ్గరకొస్తే కసిరి కొట్టింది. ప్రభాకరం ఆలస్యంగా ఆఫీస్కెళ్ళి త్వరగానే ఇంటికి వచ్చేశాడు. ఆ సాయంత్రం అందరూ ఆరు బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నా నళిని ఏదో పుస్తకం చదువుతూ కూర్చుంది. తను మాట్లాడకపోయినా భర్త పట్టించుకోకపోవటంతో కోపం వచ్చి లోపలికి వెళ్ళిపోదామని లేచి నిలబడింది. సరిగ్గా అప్పుడే గేటు ముందు స్కూటర్ ఆగటంతో ఆగిపోయింది. పిల్లలు అంకుల్ వచ్చాడు అంటూ సంబరంగా పరిగెత్తారు. మోహన్ బేబీని ఎత్తుకుని బాబు చేయి పట్టుకొని లోపలికి వచ్చాడు. రండి రండి నళిని చిరునవ్వుతో ఆహ్వానించింది. ఎప్పుడొచ్చావు? భాస్కర్ని పలకరిస్తూనే నీలవేణికేసి చూశాడు మోహన్. మోహన్ని చూస్తూనే నీలవేణి ముఖం తిప్పుకుంది. గౌరీ సిగ్గుగా కళ్ళు వాల్చుకుంది. మోహన్ని చూస్తూనే ముఖం తిప్పుకున్న నీలవేణికి గౌరీ సిగ్గుగా కళ్ళు వాల్చుకోవటం కళ్ళబడింది. చాలా పరిచయస్తుడే అన్నమాట అనుకుంది. ఉదయమే వచ్చాను, కూర్చో అంటూ కుర్చీ చూపించాడు. మోహన్ కూర్చున్నాక, మా చెల్లెలు నీలవేణి మోహన్తో అని తిరిగి చెల్లెలితో అన్నాడు. నీల, వీడు మోహన్, మన ఊరే. నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడే వీళ్ళు వెళ్ళిపోయారు అంటూ పరిచయం చేశాడు. నీలవేణి వద్దనుకుంటూనే మోహన్ కేసి చూసింది. అతను నీలవేణినే చూస్తున్నాడు. పెదాలు బిగించిన చిరునవ్వు కళ్ళల్లో మెరుస్తోంది. నీలవేణి వెంటనే బాబు మీదికి చూపులు మళ్లించుకుంది. మీ అమ్మగారి దగ్గర నుండి ఉత్తరం వచ్చిందా? నళిని అడిగింది. ఇంకా రాలేదండి. ఆఖరికి టెలిగ్రామ్ ఇస్తేగాని ఆవిడ అక్కడ నుండి కదలదు అంటూ నవ్వాడు. ఆ పని మాత్రం చేయకండి, ఆవిడ అసలే కంగారు మనిషి. లేకపోతే ఏమిటి చెప్పండి, వెళ్ళి నెల రోజులయింది. మా అక్కయ్యని రమ్మంటే వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అవుతుందని రాదు. మా అమ్మ ఆడపిల్లల దగ్గరికి వెళ్ళిందంటే ఓ పటానా కదిలి రాదు. చూస్తుండండి, ఇంకో వారం చూసి ఓ టెలిగ్రామ్ ఇచ్చానంటే మర్నాటికే వచ్చేస్తుంది అన్నాడు నవ్వుతూ.
అతనితో పాటు ప్రభాకరం, నళిని కూడా నవ్వారు. గౌరీ అతని మాటలు శ్రద్ధగా వింటూ కుతూహలంగా అతన్నే చూస్తోందల్లా తను వాళ్ళ నవ్వుల్లో శృతి కలిపింది. ఒక్క నీలవేణి మాత్రం ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుంది. వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. నీలవేణి ఆలోచిస్తుంది. అతను స్టేషన్కి వచ్చినట్టుగాని వదిన స్టేషన్కి రానట్టుగాని అన్నయ్యకి తెలియదు కాబోలు, అందుకే కొత్తగా పరిచయం చేశాడు అనుకుంది. నళిని కాఫీ చేసి తీసుకొస్తానని లేవబోతుంటే నేను వెళతాను కూర్చోవదినా అని లోపలికి వెళ్ళింది. మోహన్ మనసు ఉసూరుమంది. నీలవేణి కాఫీ కలిపేసరికి గౌరీ తీసుకెళ్లడానికి వచ్చింది. బ్రతికాను అనుకున్న నీలవేణి కాఫీ కప్పుల్లో సర్ది గౌరీకి ఇచ్చి తను లోపలే ఉండిపోయింది. నీలవేణి రాక కోసం మోహన్ చూశాడు. నీల రాలేదు. అతను యాంత్రికంగా ప్రభాకరం చెప్పిన మాటలకి ఊ కొడుతున్నాడు. తర్వాత అతను వెళ్ళిపోయాడు. మోహన్ వాళ్ల గురించి నీలవేణికి గుర్తులేదు. కానీ మోహన్ ఈ కుటుంబాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. మోహన్ వచ్చాడంటేనే నళిని చాలా హడావిడి చేసేస్తుంది. అంతవరకు ఉన్న చిరాకు, కోపం, విసుగు అతన్ని చూస్తూనే మాయమైపోతాయి. గౌరీ అతన్ని చూస్తూనే సిగ్గుగా పారిపోవటం, మళ్ళీ ఏదో వంకతో అతనికి ఎదురుపడాలనే తాపత్రయం, ఇవన్నీ నీలవేణి గ్రహించింది. అన్నగారిది స్నేహభావమని అతని ప్రవర్తన తెలుస్తూనే ఉంది. ఎలాగైనా ఒక్క నీలవేణికి మినహా అతని రాక ఆ ఇంట్లో అందరికీ తలో రకంగా ఆనందమే. పిల్లలకి అతను ఎప్పుడు వచ్చినా విధిగా చాక్లెట్లు తీసుకొస్తాడు. బేబీని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. బాబు నెత్తి మీద చిన్నగా వేళ్లతో కొట్టి చాక్లెట్లు ఇస్తాడు. వాళ్ళంతా సరదాగా మాట్లాడుకుంటుంటే నీల ఇబ్బందిగా దూరంగా ఉండిపోతుంది. నీల అంత త్వరగా ఎవరితోనూ కలవలేదు. స్వతహాగా మితభాషి. అందులో మోహన్ గుమ్మంలో అడుగు పెట్టాడంటేనే నళిని అతన్నో దేవుణ్ణి చూసినట్లు హడావిడి చేసేయడం, ఇతను మనకే కావలసిన వాడు అన్నట్టుగా ప్రవర్తించడంతో చాలా ఇబ్బందిగా వాళ్ళకి దూరంగానే ఉండిపోయేది. ఇది మోహన్ ఇంకోలా తీసుకున్నాడు. ఆ రోజు తమాషాగా తను చేసిన చర్య నీలవేణికి కోపం తెప్పించిందేమో అనుకున్నాడు. ప్రభాకరం నీలవేణి దూరంగా ఉండిపోవటం గురించి గ్రహించి ఒకటి రెండుసార్లు అన్నాడు. మోహన్ పరాయివాడు కాడు, మంచివాడు కూడా. మన కుటుంబం అంటే ఎంతో అభిమానం, నువ్వు మొహమాట పడక్కర్లేదు అని. అయినా నీలవేణి వచ్చేది కాదు. మోహన్ ఆ ఇంట్లో అడుగు పెడుతూనే అతని కళ్ళు నీలవేణి కోసం గాలించేవి. అలా గాలిస్తున్న ఆ కళ్ళకి సిగ్గులొలకపోస్తూ గౌరి ఎదురు వచ్చేది. అలాంటప్పుడు అతనికి అక్కడి నుండి పారిపోవాలనిపించేది. నీలవేణి రూపం అతని మనసులో ఇంతై అంతై అన్నట్లు మనసంతా ఆక్రమించుకుంది. నీలవేణితో మాట్లాడాలని అతని మనసు తహతహలాడుతుండేది. మోహన్ చాలా చిన్న మోహన్ చాలా చిన్నవాడుగా ఉన్నప్పుడే తండ్రి హఠాత్తుగా మరణించాడు. భర్త పోయేసరికి నడిసముద్రంలో నావలా అనిపించింది జీవితం కస్తూరమ్మ గారికి. ఈ ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేయడం ఎలాగా అని దిగులు పడిపోయింది. భర్తని పోగొట్టుకున్న బాధ కన్నా ఈ పిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేయాలన్న దిగులు అధికమైంది. పెళ్ళిళ్ళు వ్రతాలు చేయించి జీవితం వెళ్ళదీసే శాస్త్రిగారు ఏమీ మిగుల్చుకోలేకపోయారు. ఆవిడ అన్నగారికి చెల్లెలంటే అభిమానం ఉంది కానీ కాస్త కూడా సహాయం చేసే స్థితిలో లేడు. ఆ ఊరి పెద్దలు సహృదయులు. శాస్త్రిగారంటే గౌరవం ఉన్నవారు. మన గుమ్మానికి పచ్చతోరణం కట్టుకున్నామంటే ఆయన మరుక్షణం మన వాకిలి ముందుండేవారు. కాకితో కబురు చేసినా వచ్చేవారు. ఆయన కుటుంబం అలా బాధపడుతుంటే మనం చూస్తూ ఊరుకుంటామా? అది మనకి ఎవరికీ మంచిది కాదు అన్న ఏకాభిప్రాయానికి వచ్చారు. మోహన్ అప్పటికే పన్నెండేళ్లవాడు. ఊరి పెద్దలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. కస్తూరమ్మతో, మీరు ఇక్కడ ఉన్నా సహాయం చేస్తాం, లేదా మీ అన్నగారి దగ్గరున్నా మేము సహాయం చేస్తాం. మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ ఉండవచ్చు. మోహన్ ఈ ఊళ్ళో ఉండే చదువుకుంటాడు అన్నారు. ఆవిడ మోహన్ని అక్కడ వదిలి ఆడపిల్లల్ని తీసుకుని అన్నగారింటికి వెళ్తానంది. అందరూ సరే అన్నారు. ఆవిడికి కుట్టు మిషన్ కొనిచ్చి కొంత డబ్బు కూడా ఇచ్చారు. మోహన్కి వా వారాలు కుదిర్చారు. నివాసం మాత్రం ప్రభాకరం ఇంట్లోనే. ప్రభాకరం తండ్రి రఘురామయ్య గారు జాలి కలవారు. పూర్తిగా మోహన్ని ఇంట్లో అట్టే పెట్టుకోవాలన్నా అట్టే పెట్టుకోగల స్తోమత ఉంది. కానీ నలుగురు పెద్దలు నిర్ణయించింది కాదని తనకే జాలి ఉన్నట్లుగా చేయటం ఆయనకి ఇష్టం లేదు. ఏటేటా కస్తూరమ్మ గారికి పిల్లలకి బట్టలు దుప్పట్లు మోహన్ సెలవులకి వెళ్ళినప్పుడల్లా పంపేవారు. ఆయన ఉపకార గుణం అందరికీ తెలిసిందే కాబట్టి ఎవరి ఎవరూ ఏమీ అనుకునేవారు కాదు. మోహన్ హైస్కూలు చదువు పూర్తి చేసేసరికి ఊరి పెద్దలు తమ బాధ్యత తీరిపోయిందనుకున్నారు. ఇంకా మోహన్పై మోహన్ని పై చదువులు చదివించే ఉద్దేశం ఎవరికీ లేదు. మోహన్ మెరిట్లో పాస్ అయ్యాడు. అతనికి ఇంకా చదవాలనే కాంక్ష చాలా ఉంది. కానీ అది కలలో కూడా ఊహించ సాధ్యం కాని పని అని తెలుసు. అందుకే మౌనం వహించాడు. ఇది రఘు రఘురామయ్య గారు గ్రహించారు. ఇంకా చదువుకుంటావా అని అడిగారు. ఒకసారి తల ఎత్తి ఆయన కేసి చూసి తలదించుకున్నాడు మోహన్. రఘురామయ్య గారు మోహన్ భుజం తడుతూ, మా ప్రభాకర్తో చదువుకో అన్నారు. మోహన్కి మొదట అది కలో నిజమో అర్థం కాలేదు. అర్థమైన వెంటనే ఆయన కాళ్ల మీద పడ్డాడు. ఇదేమిటి తప్పు కదా, ఈ మాత్రానికే అంటూ మోహన్ భుజాలు పట్టి లేవదీశారు. అడిగిన వారికి లేదు అనకుండా సహాయం చేయడమే ఆయన పద్ధతి. అలా చేయగా చేయగా ఆయన ఆస్తి అంతా హారతి కర్పూరంలా హరించుకుపోయింది. ఇద్దరు ఆడపిల్లలకి ఘనంగా పెళ్లిళ్లు చేశారు. మోహన్ నోరు విడిచి అడగకపోయినా చదువు మీదుండే అతని కాంక్ష, చదువుకోలేని అతని దుస్థితి జాలిగల ఆయన మనసుని కరిగించింది.
మోహన్కి ఆయన దేవుడితో సమానం. ఆయనలో దేవుణ్ణి చూస్తాడు. ఆయన చివరికి సొంత ఊళ్ళో లంకంత ఇల్లు తప్ప ఏదీ మిగల్చలేకపోయారు. ఈ మధ్యనే ప్రభాకరానికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది. మోహన్ ఈ ఊరు వచ్చి ఏడాది దాటింది. ఇద్దరూ కలుసుకున్నారు. మోహన్ ప్రవర్తన గమనించిన నళిని బుద్ధిమంతుడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, బాదరాబందీ ఏమీ లేదు. చెల్లెళ్ళకు కూడా పెళ్ళిళ్ళయి అత్తవారిళ్ళకి వెళ్ళిపోయారు. చెల్లెలు గౌరిని మోహన్కి ఇస్తే సుఖపడుతుందని ఆవిడ అభిప్రాయం. పూర్వం మామగారు సహాయం చేశారు కాబట్టి ప్రభాకరం అడిగితే కానీ కట్నం లేకుండా చేసుకుంటాడని నళిని దృఢాభిప్రాయం. మోహన్ నే నీలవేణి ఫోటో ప్రభాకరం ఇంట్లో ఆల్బంలో చూశాడు. పది పన్నెండేళ్ల నీలవేణి కళ్ల ముందు మెదిలింది. నీలికళ్ళు, జడగంటలు పెట్టుకున్న పెద్ద జడ, పట్టులంగాలతో హుషారుగా తిరుగుతూ నవ్వుతూ అందర్నీ నవ్విస్తూ తిరిగే నీలవేణిని మోహన్ ఎప్పుడూ మర్చిపోడు. నీలవేణి ఫోటో కావాలని ప్రభాకరాన్ని అడగలేకపోయాడు. అలా అని నీలవేణి ఫోటో తీసుకోకుండా ఉండలేకపోయాడు. ఆల్బంలోంచి చెప్పకుండా ఫోటో తీసుకోవడానికి మనసు అంగీకరించలేదు. తీసుకో తీసుకోకుండా ఉండడానికి మనసు ఊరుకోలేదు. అలా అతను గుంజాటన పడుతున్న సమయంలో నళిని నెగిటివ్లు ఉన్న అట్టపెట్టె తీసుకో తీసుకొచ్చి కొన్ని నెగిటివ్ల కోసం వెతుకుతుంది. వాళ్ళ పెళ్లి ఫోటోలు వాళ్ళ వాళ్ళెవరో కావాలన్నారట. ఇంకా పిల్లలవి కూడా కావాలని వాటి కోసం చూస్తుంది. మోహన్ నేను చూస్తాను, ఇలా ఇవ్వండి అన్నాడు. పని హడావిడిలో ఉన్న నళిని ఆ పెట్టె అతనికి ఇచ్చి పని చూసుకోవడానికి లోపలికెళ్ళింది. నెగిటివ్లు చూడటంలో నీలవేణిది ఆల్బంలో ఉన్న ఫోటో నెగిటివ్ కనబడింది. మోహన్ ఇంకేమీ ఆలోచించకుండా ఆ నెగిటివ్ జేబులో పెట్టుకున్నాడు. తను చేసిన పని అతనికి తప్పనిపించలేదు. ఆల్బం ఎప్పుడైనా చూడ్డం తటస్థిస్తే నీలవేణి ఫోటోకేసి దొంగచూపులు చూడటం, ఒక్కోసారి బాబుకు పట్టుబడటం పట్టుబడిపోవటం జరిగేది. అది అతనికి ఇష్టం లేదు. దీనికి ఎవరి పర్మిషను అక్కర్లేదనుకున్నాడు. నీలవేణి ఫోటో ఎప్పుడూ అతని పర్సులోనే ఉంటుంది. నీలవేణి వస్తున్నట్లు తెలిసి అతని మనసు ఆనందంతో ఉరకలు వేసింది. హఠాత్తుగా ప్రభాకరం క్యాంపుకు వెళ్లాల్సి వచ్చింది. భార్యకి స్టేషన్కి వెళ్ళమని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ సరిగ్గా నీలవేణి వచ్చే రోజునే స్నేహితులెవరో యాదగిరిగుట్టకు వెళుతున్నాం వస్తారా అని అంటూ కబురు చేశారు. నళినికి వెళ్ళాలని ఉంది. కానీ నీలవేణి వస్తుంది. అదే మాట మోహన్తో అంది. నేను స్టేషన్కి వెళ్తాను, మీరు వెళ్ళి రండి వెంటనే అన్నాడు మోహన్. అతనికి నీలవేణిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉంది. ఆయన వచ్చాక ఏమంటారో నసుగుతున్నట్టుగా అంది. ఇందులో అనడానికి ఏముంది, ఏదైనా అంటే నేను చెప్తాలేండి అన్నాడు. ఆ సందర్భం ప్రభాకరం దగ్గర రాలేదు. ఏదో తమాషా చేద్దామని చేశాడు. అది నీలవేణి అపార్థం చేసుకుందేమో అనుకున్నాడు. ఆ రోజు ఆదివారం. ప్రభాకరం మోహన్కి రేపు ఆదివారమేగా భోజనానికి వచ్చేయి అంటూ ఆఫీసు నుండే ఫోన్ చేశాడు. సరే అన్నాడు మోహన్. మోహన్ని భోజనానికి పిలిచినట్లు భార్యకి చెప్పాడు. నళిని కూడా సంతోషించింది. గౌరీ మనసు ఎగిరి గంతేసింది. భోజనానికంటే మోహన్ చాలాసేపు ఇక్కడే ఉంటాడని.
ఆ మాట వింటూనే నీలవేణి మనసు ముడుచుకుపోయింది. ఆదివారమే అన్నగారు ఇంట్లో ఉండేది. అందరూ సరదాగా ఉండొచ్చు అనుకుంది. భోజనానికంటే అతను సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాడేమో. వాళ్ళంతా సరదాగా మాట్లాడుకుంటుంటే తను ఒక్కర్తి ఒంటరిగా కూర్చో కూర్చోవాలి. మనసులోనే విసుక్కుంది. ప్రభాకరం సరదాగా స్పెషల్ ఏదైనా చేయమన్నాడు. వదినగారు వంటగదిలో పనిచేసుకుంటుంటే నీలవేణి పిల్లలిద్దరినీ తయారు చేసింది. తర్వాత తను జడవిప్పి తల దువ్వుకుంటోంది. గౌరీ ఏ చీర కట్టుకుంటే బావుంటుందా అని గంట నుండి చీరలన్నీ తిరగేస్తుంది. పరాగ్గా ఏదో ఆలోచిస్తున్న నీలవేణి గేటు ముందు స్కూటర్ ఆగడంగాని మోహన్ గేటు తెరిచిన శబ్దంగాని వినలేదు. మోహన్ స్కూటర్ కాంపౌండ్లో పెట్టి లోపలికి వచ్చాడు. నీలవేణి బారుగా ఉన్న జడని దువ్వుకుంటుంది. మోహన్ క్షణం క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. తల దువ్వుకుంటున్న నీలవేణి ఇటు తిరిగేసరికి తననే చూస్తూ నిలబడిన మోహన్ కంట కనపడ్డాడు. అతన్ని చూడగానే చప్పున వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళబోయింది. అలా వెళ్ళబోతున్న నీలవేణిని ఆపాలన్నట్లు మీ అన్నయ్య లేడా అని అడిగాడు. ఉన్నాడు అనేసి లోపలికి వెళ్ళబోయింది. చూడండి అంటూ ఆగిపోయాడు. తిరిగి అతని కేసి చూడకపోయినా ఏమిటన్నట్లుగా ఆగిపోయింది. మోహన్ చేతి రుమాలులో చుట్టిన లేత అరిటాకు పొత్తర అక్కడే ఉన్న టీపాయ్ మీద ఉంచుతూ మా దొడ్లో పూసాయి, తీసుకోండి అన్నాడు. నీలవేణి ఇబ్బందిగా నిలబడింది. అతను ఇంకా ఏదో అనబోయాడు. అంతలో నళిని అక్కడికి వచ్చింది. వస్తూనే కూర్చోండి, గులాబీలు మీ ఇంట్లోవా? అబ్బా ఎంత శ్రద్ధండి మీకు అంటూ గులాబీలను లేత అరిటాకు మడంతో మడంగా చేతిలోకి తీసుకుంది. వదినగారి మాట వింటూనే బ్రతికాను అనుకుని నీల గదిలోకి వెళ్ళిపోయింది. మోహన్కి చెప్పలేనంత నీరసం వచ్చింది. ఏదో ముంచుకుపోయినట్టు నళిని రాక అతనికి విసుగుని కలగజేసింది. ఒక్క ఐదు నిమిషాలు నళిని కాదే కాదే మరెవరూ రాకుండా ఉంటే ఎలాగోలాగా నీలవేణిని మాటలతో ఆపేవాడు. ఆనాడు తన ప్రవర్తనకి దురభ్ర దురభిప్రాయం కలిగితే అది తొలగిపోయేలా నీలవేణికి తన మనసు అర్థమయ్యేలా మాట్లాడేవాడు. ఏదో కొంపలు మునిగిపోయేలా ఈవిడ వచ్చింది ఉసూరుమంటూ అక్కడే ఉన్న సోఫాలో కూలబడ్డాడు. ఇంకా ఆ గులాబీల గురించి ఆవిడ అడిగితే వాటిని పొగిడితే వినే ఓపిక, చెప్పే సహనం లేనివాడిలా నళిని అక్కడ నుండి కాసేపు వెళ్ళిపోతే బాగుండునన్నట్లుగా కాసిని మంచినీళ్లు ఇవ్వండి అన్నాడు. ఆ అంటూ నళిని లోపలికి వెళ్ళి గౌరీ చేత మంచినీళ్లు పంపింది. కళ్ళ నిండుగా ఆరాధనను నింపుకున్న గౌరీ కొత్త పెళ్లి కూతురిలా నెమ్మదిగా వచ్చింది. గ్లాసు నీళ్లు అతను అందుకుంటాడేమోనని చూసింది. అతను పరధ్యానంగా ఉండటంతో అక్కడే ఉన్న టీపాయ్ మీద గ్లాసు ఉంచుతూ తీసుకోండి అంది. మోహన్ తలతిప్పి చూశాడు. గౌరీ ప్రత్యేకంగా తయారైనట్లు తెలుస్తూనే ఉంది. వీళ్ళు ఎక్కడికైనా ప్రోగ్రాం పెట్టుకున్నారేమో అనుకున్నాడు. మంచినీళ్లు అక్కర్లేకపోయినా తప్పనిసరిగా కొంచెం నీళ్లు తాగి గ్లాసు యథాస్థానంలో పెట్టాడు. అతను ఏదైనా మాట్లాడతాడేమోనని గౌరీ అక్కడే నిలబడింది. ఇదేం గ్రహించని మోహన్ పేపరు చూడటంలో నిమగ్నుడయ్యాడు.
మొదటిసారిగా మోహన్ మీద కోపం వచ్చింది. మనసు బాధతో గిలగిలలాడింది. అతను వస్తాడని తెలియగానే అతని రాకని ఎంత ఎదురుచూసింది. ఎంతకీ తెల్లవారిని రాత్రిని తిట్టిపోసింది. ఎదురుచూసిన వ్యక్తి వచ్చాడు, కానీ ఏం లాభం? కన్నెత్తి చూడడు, పన్నెత్తి పలకరించడు. తనంటే అతనికి ఏం ఇది లేదా? మెల్లగా కళ్ళెత్తి అతనికేసి చూసింది. అతను శ్రద్ధగా పేపర్ చదువుకుంటున్నాడు. మనసు మండిన గౌరీ గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. కానీ లోపలికి వెళ్ళాక మళ్ళీ ఆలోచించింది. తను చనువుగా అతనితో ఎప్పుడు మాట్లాడింది? అక్కాబావ అతనితో మాట్లాడుతుంటే తన శ్రోతగా ఉండిపోయేది. తన మనసులో ఏముందో అతనికి ఎలా తెలుస్తుంది? తను సరే, తనని చూడగానే అతనికి ఓ అభిప్రాయం అంటూ కలగాలిగా. ఎలాంటి అభిప్రాయం కలగలేదా? పోనీ తను కోరుకున్న వాడిని తన వైపు తిప్పుకోవడంలోనే ఉంది ఆనందం. అప్పుడు తను అతన్ని ఎంత ఆరాధించిందో చెప్తే అప్పుడు అతను ఏమంటాడు? ఎలా ఫీల్ అవుతాడు? సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతాడు. అమ్మ దొంగ అంటాడు. తన మందబుద్ధితనానికి తనని తానే నిందించుకుంటాడు. అప్పుడు తను, మీరు నాకు దక్కటమే నా అదృష్టం, మిమ్మల్ని మీరు తిట్టుకుంటే నేను భరించలేను అంటుంది గోముగా. అప్పుడు అతను ప్రేమగా, అప్పుడే ఆ క్షణం అనుభవిస్తున్నట్లుగా గౌరీ చెంపలు కెంపులయ్యాయి. ఏం చేస్తున్నావే గౌరీ అంటూ నళిని వచ్చింది. చేతిలో గులాబీలు ఉన్నాయి. గౌరీ సర్దుకొని ఏం చేయటం లేదు అంది. ఇవిగో గులాబీలు మోహన్ తెచ్చాడు, పెట్టుకో అంటూ గౌరీ దోసిట్లో పోసింది. గౌరీ కళ్ళు ఆనందంతో మెరిశాయి. అక్కగారి చేతిలోని పూలు అందుకుంటూ మరి మీకు అంది. నాకు నిన్నటి కనకాంబరాల దండ ఉంది, నీలకి రెండు పూలు ఇచ్చాలే పెట్టుకో అని క్షణం ఆగి, నువ్వు కూడా ఓ ఇంటి దానివైపోతే అమ్మకి ఏ దిగులు ఉండదు. మోహన్ వచ్చాడంటే మరీ ముంగిలా అయిపోతావేం గౌరీ? ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎంత చురుగ్గా ఉంటే మగవాళ్ళు అంత ఇష్టపడతారు అంటూ ఆగింది. గౌరీ అక్కగారి మాటలు శ్రద్ధగా వినసాగింది. గౌరీ, మోహన్ అంటే నీకు ఇష్టమేనా? గొంతు తగ్గించి అడిగింది. గౌరీ సిగ్గుగా తలదించుకుంది. పిచ్చిపిల్ల, నీ మనసు నాకు తెలియదు, నువ్వు అదృష్టవంతురాలివే అనిపిస్తుంది, ఆ పైన భగవంతుడి దయ అని వెళ్ళిపోయింది. మా అక్క ఎంత మంచిది, దోసిట్లో పూలని ఎంత ప్రేమగా వాసన చూసింది. అక్క తలుచు తలుచుకుంటే ఏ పని అయినా ఎంత కష్టమైనా చేయగలదు ఎంతో నమ్మకంగా అనుకుంది. ఆ పూలని ఎలా పెట్టుకుంటే బావుంటుందా అని తల బద్దలయ్యేలా ఆలోచించింది గౌరీ. అతనికి ఎలా పెట్టుకుంటే ఇష్టమో తనకెలా తెలుస్తుంది? ఒకే ఒక పువ్వు ఓ పక్కగా అందంగా పెట్టుకుందామనుకుంది. కానీ అతను తెచ్చినవి అలా వదిలేయటం ఇష్టం అనిపించలేదు. ఆ గులాబీలన్నీ మల్లెచెండులా దండగుచ్చి తలలో పెట్టుకుంది. అద్దంలో మొహం చూసుకుంది. తలలో పెట్టుకున్న గులాబీలు తలలోంచి తొంగి చూస్తున్నట్టుగా పక్కల నుండి కనిపిస్తున్నాయి. గౌరీ తృప్తిగా గాలి పీల్చుకుని ఇటు తిరిగేసరికి నళిని కాఫీ కప్పుతో అక్కడికొచ్చింది. ఇదిగో మోహన్కి ఇచ్చిరా అంటూ కాఫీ కప్పు అందించింది.
గౌరీ అక్కగారి చేతిలోంచి వెంటనే అందుకుని హాల్లోకొచ్చింది. ప్రభాకరం మోహన్ మాట్లాడుకుంటున్నారు. అక్కడ ప్రభాకరాన్ని చూసేసరికి గౌరికి ఒక్కసారిగా చెప్పలేనంత నీరసం వచ్చినట్టయింది. క్షణంసేపు అలాగే నిలబడిపోయింది. గౌరీ ముస్తాబు ప్రభాకరానికి మొదట ఆశ్చర్యమనిపించినా తర్వాత ఆ విషయాన్ని పట్టించుకోలేదు. కాఫీయా ఇవ్వు అన్నాడు. నీకు తీసుకొస్తాను బావా అనేసి అక్కడున్న టీపాయ్ మీద కాఫీ కప్పు ఉంచి చప్పున లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్తున్న గౌరీ వెనక్కి తిరిగేసరికి గౌరీ తల నిండా పెట్టుకున్న గులాబీలు కొట్టినట్టుగా మోహన్ కళ్ళబడ్డాయి. ఈసారి నళిని కాఫీ తీసుకొచ్చింది. తరువాయి భాగం మరో వీడియోలో. మోహనరాగం నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.